Good evening, welcome to India Now News. This is Bindu. Details చూస్తే విశాఖ జిల్లా నూతన కలెక్టర్ గా హరెంధిర ప్రసాద్ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కు పుష్పగుచ్చం అందజేసి అధికారులు శుభాకాంక్షలు తెలిపారు. విశాఖ జిల్లా ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉంటానని, వారి సమస్యలు తీరుస్తానని నూతన కలెక్టర్ హామీ ఇచ్చారు. జిల్లాలో యువత నైపుణ్యానికి, ఉపాధికి ప్రాధాన్యమిస్తూ కార్యక్రమాలు చేపడతామని తెలిపారు.
Temple temple Bheemili.
Neelakantam గారు.
ప్రభుత్వం డెఫినెట్గా విశాఖపట్నాన్ని IT అదేవిధంగా ఫినాన్షియల్ క్యాపిటల్గా చేయాలనే ఉద్దేశంతో తీసుకురాబోతున్న ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, జాబ్స్ కావచ్చు, పూర్తి స్థాయిలో ఇక్కడ అభివృద్ధి జరిగే విధంగా జిల్లా యంత్రాంగం ఒక పనితీరు ఉంటుంది. దానికి కావాల్సిన ఎఫర్ట్స్ డెఫినెట్గా పెట్టడం జరుగుతుంది. ఇక్కడ దానికి కావాల్సిన స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, దానికి కావాల్సిన ఎకో సిస్టమ్ కావచ్చు, డెవలప్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం యొక్క పాలసీ మేరకు, అదేవిధంగా ప్రజాప్రతినిధుల యొక్క సలహాలతో ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. It's an enquiry which is going on, definitely will take it to a logical conclusion. So అలాంటి సమస్యలు ఏదైనా మా దృష్టికి వస్తే డెఫినెట్గా న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.